గరియాబంద్ గరియాబంద్ అమరవీరులందరకు విప్లవ రచయితల సంఘం తరఫున, నా తరఫున జోహార్లు చెప్తున్నాను. ప్రభుత్వం ఏదైతే కగార్ ఆపరేషన్ పేరిట ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న సహజ వనరులను మల్టీనేషనల్ కంపెనీలకి, బహుళజాతి కంపెనీలకి కంట అట్టబెట్టడానికి, వాళ్ళందరికీ అప్పగించడానికి ఈ మారణకాండ పాల్పడుతోంది. అయితే ఈ పోరాటం ఈనాటిది కాదు. దేశానికి స్వాతంత్రం వచ్చిన ఇరవై ఏళ్లకే, అంటే అరవై ఏడులో నక్సల్బరీ వారసత్వంగా కొనసాగుతున్న పోరాటం. ఈ పోరాటం అనేక ఆటుపోట్లకు గురి అయి ఉండొచ్చు, కానీ ఈ విప్లవోద్యమం లేపిన ఆశయాలు ఇంకా సాధించవలసే ఉంది. రోజు రోజుకి పెరుగుతున్న ఆకలి, నిరుద్యోగము, అసమానతలు, ఇప్పటికీ కొనసాగుతున్న అంటరానితనము, సామాజిక వివక్ష, ఇవంతా ఈ సమాజంలో ఉన్నంత వరకు విప్లవోద్యమాలు ఉంటాయి, సజీవంగా ఉంటాయి. అవి ఒక రూపంలో కాకపోతే ఒక రూపంలో కొనసాగుతాయి. మనుషుల్ని వాళ్ళు నిర్మూలించగలరేమో కానీ భౌతికంగా, భౌతిక వాస్తవంగా ఉన్న ఈ అసమానతల్ని ఏం చేస్తారు? ఈ అంటరానితనాన్ని ఏం చేస్తారు? ఈ నిరుద్యోగాన్ని ఏం చేస్తారు? ఆకలిని ఏం చేస్తారు? ఈరోజు సమాజం వివిధ రంగాల్లో ఆత్మహత్యల పాలవుతోంది. రైతులు చనిపోతున్నారు, విద్యార్థులు చనిపోతున్నారు, కార్మికులు చనిపోతున్నారు, మహిళలు చనిపోతున్నారు. సమాజం అంతటా ఆత్మహత్యల పాలవుతోంది. ఎందుకు సమాజం ఆత్మహత్యల పాలవుతోంది? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం. గత ముప్పై నలభై ఏళ్ళుగా దాదాపు ఇప్పటికే ఐదు లక్షల మంది రైతులు ఆత్మహత్యలు పాల్పడ్డారు. రైతాంగం కానీ వివిధ రంగాలకు సంబంధించిన ప్రజానీకం అంతా కూడా ఆత్మహత్యల ద్వారా చెప్పకనే చెప్తున్నారు ఈ సమాజం తాలూకు మార్పు ఎంత అవసరం అనేది. అలాంటి మార్పు కోసం నలభై ఏళ్లకు పైగా ఆ విరామం లేకుండా, విసుగు విరామము లేకుండా తమ సర్వస్వాన్ని త్యాగం చేసిన అమరులు వదిలిపెట్టిన ఆశయాలు, లక్ష్యాలు మన ముందున్నాయి. అసలు వాళ్ళు ఏం కొను కోరుకున్నారు, వాళ్ళ లక్ష్యాలు ఏంటి, వాళ్ళు ఏ ఆశయాల కోసం పనిచేశారు అనేది ఈరోజు ప్రతి ఒక్కరూ మరింత విస్తృతంగా తెలుసుకుని ప్రతి మందికి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ పాలకులు కుల మత అంతరాలను రెచ్చగొట్టి తమ పబ్బాన్ని గడుపుకుందాం అనుకుంటున్నారు. మన చుట్టుపక్కల జరుగుతున్న బంగ్లాదేశ్, నేపాల్ పరిణామాలు చూస్తున్నాం. యువత ఏ రకంగా ఒక్కసారిగా విరుచుకుపడుతున్నారు, ఈ ప్రభుత్వాల మీద తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారో మనం చూస్తున్నాము. వాటన్నిటికీ మార్గదర్శకంగా విప్లవోద్యమం యొక్క ఆశయాలు మన ముందున్నాయి. అవన్నీ సాధించవలసినవి అమరులకు మరొకసారి నేను విప్లవ రచయితల సంఘం తరఫున, నా తరఫున జోహార్ చెప్తాను. జోహార్ మోడం బాలకృష్ణ, జోహార్ గరియాబంద్ అమరవీరులకు, జోహార్ విప్లవ అమరులందరికీ.
జోహార్ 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 జోహార్.